పెరుగుచుండె నేడు వృద్ధాశ్రమాలెన్నో, అమ్మ నాన్న తాత అవ్వలేరు. మరవరాదు మనిషి మానవత్వంబును, చిలుకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు మీరందరూ కూడా వాకింగ్ చేస్తున్నారు కదా? ఓకే, ప్రతిరోజు వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. ప్రతి ఒక్కరు కూడా వాకింగ్ చేయాలి. ఓకే, ఆ, ప్రతిరోజు ఈ యొక్క Morning Walkలో ఆ, ఒక జోక్ తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే కదా. ఓకే, ఈరోజు జోక్ ఏంటి అని ఎదురు చూస్తున్నారు కదా. ఓకే, ఒక మ్, ఈ యొక్క జోకులో ఒక బ్యాంకరు ఒక ఆయనను అడుగుతాడు. అంటే ఆ, ఒక బ్యాంకర్ ఒక మా బ్యాంకరు ఒక ఆయనను అడుగుతాడు, ఏమండి అంటే ఈయన లోన్ కోసం వెళ్తే, అంటే ఒక వ్యక్తి లోన్ కోసం వెళ్తాడు బ్యాంకు, అయితే బ్యాంకర్ అడుగుతాడు. ఇది జోక్ మాత్రమే. ఏమని అడుగుతాడు? మీ ఇంటి మీద లోన్ తీసుకున్నారండి, మీ ఇంటి మీద లోన్ తీసుకున్నారండి అని అడుగుతాడు. అడిగితే అప్పుడు ఈయన ఏమంటాడు? బ్యాంకర్ ఏమని అడిగిండు? మీ ఇంటి మీద లోన్ తీసుకున్నారండి అని అడిగిండు. అయితే ఈయన ఏమంటాడు? ఆ, లేదు లేదండి, మా ఇంటి మీద నేను అసలు లోన్ తీసుకునే లేదు, నేను బ్యాంకులోనే లోన్ తీసుకున్నానండి. లేదు లేదండి, నేను మా ఇంటి మీద లోన్ తీసుకోలేదు, బ్యాంకులోనే లోన్ తీసుకున్నానండి. అంటే ఇంటి మీద అంటే ఇంటి మీద తీసుకోలేదు, బ్యాంకులో తీసుకున్నాడని చెప్తున్నాడు. అర్థమైంది జోక్? ఓకే, ఆ, ఈరోజు జోక్ మనం తెలుసుకుందాం. మళ్ళీ మరొక జోక్తో రేపు కలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాకింగ్ చేయాలి. మన కోసం మనం ప్రతిరోజు వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. నవ్వడం ఒక యోగా. ప్రతి ఒక్కరూ నవ్వాలి. అందరికీ బాయ్.